నీ సహనమును నీ విశ్వాసమును పరీక్షించడానికి జరుగుతూ ఉన్న ఒక పరీక్ష. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించే ఉదయకాలం మందు పరీక్షలో నీవేమున్నావు? ఇది ఒక పరీక్షే. తన స్నేహితుల ద్వారా, వారి యొక్క విషయముల ద్వారా జరుగుతున్నది ఇది ఒక పరీక్షే. మరి నీ పరీక్షలో ఎలా ఉన్నావు? నీ పరీక్షల్లో నీవు విజయవంతుడవుతున్నావా? యథార్థవంతుడుగా ఉన్నవాని మీద దేవుడు ఇంత కోపాన్ని చూపిస్తాడా అంటున్నాడు. అంటే దేవుడు సాత్వికుడు కదా, ప్రేమామయుడు కదా, యథార్థవంతుడు కదా, న్యాయవంతుడు కదా. అటువంటి దేవుడు ఇంత క్రూరముగా నిన్ను శిక్షించటానికి నీలో ఏ పొరపాటు లేకుండానే దేవుడు నిన్ను శిక్షిస్తూ ఉన్నాడన్న ఒక ప్రశ్న సహజంగా ఎవరైనా వేస్తాం. ఆయన పాదాలు చెంత చేరి ఆయన పాదములను మొక్కుకొని, దేవుడా నాకు ఒక సహాయము చేయి నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు చేయలేదంటే యథార్థముగా చేసిన నీ ప్రార్థనలో పొరపాటు ఉందా, లేకపోతే నీవు మొక్కిన దేవునిలో పొరపాటు ఉందా, లేక నీవు అడిగిన కోరికలో పొరపాటు ఉందా? ఈ మూడు విధములుగా మనం ఆలోచిస్తాం. ఆలోచించి నా ప్రార్థనలో పొరపాటు లేదు, నేను కోరుకున్న కోరికల్లో పొరపాటు లేదు, నేను వెళ్ళిన దేవునిలో ఏమైనా పొరపాటు ఉందేమో కొన్నిసార్లు మనం అనుకుంటాం. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఈ ఉదయకాలం ముందు ఆలోచించుకో. దేవుడితో రోజు నీతో మాట్లాడుతున్న మాటలు ఏమిటంటే, నువ్వు భయపడవద్దు. ఉన్నతమైన కార్యములు జరగటానికై దేవుడు నీ జీవితంలోనికి శోధనలు రప్పిస్తూ ఉన్నాడు. ఉన్నతమైన కార్యములు నీ జీవితంలో జరగటానికి దేవుడు నీ బ్రతుకుల్లో వేదన తీసుకొని వస్తూ ఉన్నాడు, కష్టాలను తీసుకొని వస్తూ ఉన్నాడు, శ్రమలు తీసుకొని వస్తున్నాడు. అయితే నువ్వు ఓర్చుకో, తట్టుకో. మరి ఎక్కువగా నీ దేవుని మీద నువ్వు ఆధారపడ్డావు అనుకో, ఉన్నతమైన కార్యాలు నీ జీవితంలో చేయబోతున్నాడు, ఉన్నతమైన క్రియలు నీ జీవితంలో చేయబడుతున్నాడు. కళ్ళలో జారిన కన్నీళ్లను తుడచగలిగిన దేవుడిని దేవుడు గుర్తుపెట్టుకో. భయపడవద్దు, బాధపడవద్దు, జడియవద్దు, వెనుదిరగవద్దు. నీ దేవుడు నీ పక్షమున ఉన్నాడు. ఆ విషయాన్ని మర్చిపోవద్దు. నీ పక్షమున ఉండి నీ కార్యములను జరిగిస్తూ ఉన్నాడు. నీ పక్షముల నుండి నీ యొక్క క్రియలను చేస్తూ ఉన్నాడు. నీ పక్షముల నుండి నీ యుద్ధాన్ని చేస్తూ ఉన్నాడు నీ దేవుడు. ఎందుకు దిగులు పడతావు? విశ్వాసంలో నువ్వు వెనుకబడలేదు, ప్రార్థనలో వెనుకబడలేదు. అయితే దేవుడు నిన్ను పరీక్షించే కాలం ఇది, పరీక్ష కాలం. విద్యార్థి దశలో ఉన్నవానికి పరీక్ష కాలం అవసరం. చదువుతున్న విద్యార్థులకు పరీక్షలు అవసరం. కారణం, అతడు ఎంతవరకు గ్రహింపును పొందుకున్నాడో, అతడు ఎంతవరకు దాన్ని తన యొక్క తన యొక్క తలలో ఉంచుకున్నాడో, మెదడులో ఉంచుకున్నాడో, తను ఎంతవరకు దాన్ని అతడు గ్రహించి చదివి నెమరు వేసుకుంటున్నాడని పరీక్ష కాలం. నా ప్రియ సహోదరుడు, మన జీవితాల్లో కూడా పరీక్ష కాలం ఉంది. ఆ పరీక్ష కాలంలో నీవు ఉత్తీర్ణుడవైతే నీవు మరొక స్థితికి, మరొక స్థానానికి, గొప్ప స్థితి స్థానానికి వెళ్ళటానికి దేవుడు నీకు అవకాశాన్ని ఇస్తాడు. దిగులు పడవద్దు, జడియవద్దు, వెనుదిరగవద్దు. ఇక్కడ అంటున్నాడు, నీ జాగ్రత్తగా దేవుని వెతకిన ఎడల, సర్వశక్తుడగు దేవుణ్ణి బ్రతిమాలుకుని ఎడల, నీవు పవిత్రుడవు యథార్థవంతుడవైన ఎడల నిశ్చయముగా ఆయన నీ యందు శ్రద్ధ నిలుపును.
అని అంటున్నాడు. నీవు పవిత్రుడవై ఉంటే, నీవు యథార్థవంతుడివై ఉంటే, నువ్వు నిజమైన భక్తి దేవుని ఎడల కనపరిచి ఉంటే నీకెందుకు దేవుడు నీ మీద శ్రద్ధ నిలిపిండడు? అయినా నీ కుమారులను పోగొట్టుకొని, నీ ఆస్తిని పోగొట్టుకొని, నీ ధనాన్ని పోగొట్టుకొని, నీ సంపదలను పోగొట్టుకొని, వీటన్నిటిని పోగొట్టుకొని ఉండాల్సిన అవసరం ఏముంది? సహజంగా అడుగుతున్నాడు ఆయన కూడా, సహజమైన మాటలు. నువ్వు యథార్థవంతుడు అంటే దేవుడు నిన్ను ఎందుకు చేయి విడుస్తాడు? నువ్వు న్యాయవంతుడు అంటే ఎందుకు చేయి విడుస్తాడు? అంటే తన స్నేహితుని యొక్క దృష్టిలో యథార్థవంతుల్ని చేయి విడిచే దేవుడు కాడు నా దేవుడు అన్నది ఒక గట్టి సంకల్పం. నమ్మదగిన దేవుడు నా దేవుడు అన్నది ఆ స్నేహితుని యొక్క సంకల్పం. విడువని ఎడబాయని దేవుడు అన్నది ఆ సంకల్పం. ఇశ్రాయేలును కాపాడు దేవుడు కునుకడు నిద్రపోడు అన్నది ఒక సంకల్పం. ఆయన అన్నాడు, ఆయన విన్నాడు, అదే మాటలు అంటున్నాడు. మనము అంటున్నాం, మన దేవుడు మనల్ని విడిచేవాడు కాదు, మన దేవుడు మనల్ని మరిచేవాడు కాదు, మన దేవుడు మనల్ని త్రోసివేసేవాడు కాదు. అయితే మరి ఎందుకు ఇన్ని శ్రమలు వచ్చాయి, మరి ఎందుకు ఎంత కష్టం వచ్చింది, ఎంత దోషం ఎందుకు సంభవించింది అని నీవు నేను భావిస్తే అక్కడ దేవుడు అంటున్నమాట, ఇది పరీక్ష కాలము. నీ విశ్వాస్యతను కాపాడుకొనుటకు, నీ విశ్వాస్యతను కనుపరుచుకొనుటకు ఇది పరీక్ష కాలము. యోబు జీవితంలో అంటున్న శ్రేష్టమైన మాటలవి. ఇది పరీక్ష కాలము. నీతిని నీ నీతిని తగినట్లుగా నీ నివాస స్థలములను వర్ధిల్ల చేయును. అప్పుడు నీ స్థితి ఎట్టు నీ స్థితి ఎదుట కొద్దిగా నుండినను తుదకు అది మహాభివృద్ధి నందును. మనము నిన్నటి వారమే, మనకు ఏమీ తెలియదు. భూమి మీద.